కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
BJP నాయకులైనటువంటి రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం. స్వామివారి తిరుమల తిరుపతి దేవస్థానంలో గోమాత ఎంత పవిత్రంగా చూస్తూ ఉంటాం. అటువంటి గోమాతలకు సంబంధించిన అంశంలో టీటీడీ మాజీ చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ విధంగా ఇన్ని గోవులు చనిపోయినాయి అది ఇది అని చెప్పేసి. ఆ లెక్కల్లో ఎంతవరకు కరెక్ట్ ఉందంటారు?
భూమన కరుణాకర్ రెడ్డి గారిని చూడంగానే చాలా భక్తితో ఉన్న సాంప్రదాయబద్ధమైన కట్టుబొట్టుతో మాట్లాడే మాట తీరుతో ఆకట్టుకుంటారు.
ఓకే,
చాలా స్వచ్ఛమైన తెలుగు, కొన్ని పద్యాలు పాడడంలో కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారిని సన్నిహితంగా చూశా.
ఓకే, చాలా దగ్గరగా
స్టేజ్ మీద ఆయన పద్యాలు పాడుతున్నప్పుడు ఫ్రంట్ రోలో కూర్చొని చూశా. భక్తికి సంబంధించిన అంశంలో నిబద్ధత అయితే ఉంది, కానీ చేస్తున్న పని మాత్రం కరెక్ట్ కాదని దేవుడు మెచ్చడని తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏదైనా అపచారం జరిగినప్పుడు, అది దేవునికి సంబంధించిన అంశమైనప్పుడు దాన్ని హిందువుల మనోభావాలు దెబ్బతీసేందుకు వాడుకోవాలి, దీన్ని రాజకీయానికి వాడుకోవాలి, దీనిలో రాజకీయం కలపాలి, దీనికి రాజకీయం ఆపాదించాలని కోరుకోవడం దేవుడు మెచ్చే పనా? ఒకవేళ ఏదైనా వ్యాధి ద్వారా, ముఖ్యంగా గతంలో నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చా, మాకు ఆవులు గేదెలు లేకపోతే వ్యవసాయ క్షేత్రం ఉంది కాబట్టి గతంలో కూడా గాలికుంటు వ్యాధి అని ఒకటి వచ్చేది గతంలో.
చాలా దారుణం.
గేదెలకు సంబంధించి కానీ ఆవులకు సంబంధించి కానీ ఏదైనా వచ్చినప్పుడు ఒక్కసారిగా కోళ్ళకి తెగుళ్ళలాగా ఏదైతే ఒక్కసారిగా కొన్ని చనిపోతాయో అది సడన్గా ఏర్పడే ఎండాకాలం వచ్చే ప్రమాదం.
ఓకే, అవును
మరి దేనివల్ల కొన్ని చనిపోయినాయో, చనిపోయిన మాట వాస్తవమని టీటీడీ కూడా చెప్తుంది. దాంతోపాటు నంబర్స్లో ఉన్న వేరియేషన్కి సంబంధించి ఇప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు కేసు పెడతాం, పరువు నష్టం దావా వేస్తాం భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్నారు.
అవును, చుక్కలు చూపిస్తానని కూడా అన్నారు ఆయన. అవును
అసలు ఇంత ప్రమాదకరంగా ప్రవర్తించాల్సిన అంశం దైవానికి సంబంధించిన విషయంలో ఉందా? ఆయన మాజీ చైర్మన్గా, టీటీడీ బోర్డు చైర్మన్గా రెండుసార్లు చేశారు.
అవును,
ఆయనకి ఉన్న భక్తి ప్రపత్తులతో ఇది అపచారం జరుగుతుంది, దీన్ని వెంటనే సరిచేయండి, దీని కారణాలు నివేదించండి, ఇది బయటకు పోకుండా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మీరు తగు చర్యలు తీసుకోవాలని ఇప్పుడున్న చైర్మన్ గారికి చెప్పినా, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన దగ్గర తీసుకొచ్చినా సరిపోద్ది.
ఆయన చాలా గౌరవం పెరిగింది కదా.
కానీ దీన్ని రాజకీయ కోణంలో వాడుకోవాలనుకున్నారు కదా, ఇది దుర్మార్గం కదా. ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా సమర్థుడు, చాలా ధైర్యవంతుడు, చాలా శక్తిశాలి కూడా.
ఏ విషయంలో అండి?
ముఖ్యంగా ఆయన ఒక్క కర్రతో ఒక చిరుతపుల్ని కాదు, ఒకటి రెండు చిరుతపులనైనా ఎదుర్కోగలిగే అంత ప్రతాపం ఉన్న వ్యక్తి.
ఏది కర్రతో?
ఒక్క కర్రతో 1 నుంచి 2 చిరుతపులనైనా ఏకదాటిగా ఒకేసారి ఎదుర్కోగలిగినంత నిష్ఠాతుడు.
ఒక కర్రతో చిరుతపుల్ని. ఓ,
ఆ ధైర్యాన్ని, ఆ స్థైర్యాన్ని ప్రజలకు ఇవ్వాలని, ముఖ్యంగా ఒక పాప విషయంలో ప్రమాదం జరిగినప్పుడు కంకణబద్ధుడై ట్రక్కులు కొద్ది కర్రలు తెప్పించి భక్తులకి కర్రలు ఇచ్చి అలిపిరి మార్గంలో మీరు నాలాగే చిరుతల్ని ఎదుర్కోండి, ఎదుర్కోలేకపోతే చిరుతలకు బలైపోండి.
ఆ కర్రలు పంచారు సార్.
అంతేగాని మేము తిరుమల తిరుపతి దేవస్థాన అధీనంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నా వాటిని రెండు వైపులా కంచె నిర్మించి, మెష్ నిర్మించి సరైన రక్షణతోని భక్తులకు సంబంధించి వసతి సౌకర్యాలు అనేక దగ్గరల చలివేంద్రాలు లేకపోతే అనేక దగ్గరల మజ్జిగ సెంటర్లు పెట్టి కాలినడకన వచ్చిన భక్తుల్ని కాపాడుకుంటామని చెప్పిన స్టేట్మెంట్ మాత్రం ఆయన నుంచి రాలే. ఇప్పుడు అదాన్ మీడియా ద్వారా మీ ద్వారా త్వరలో నేను బిఆర్ నాయుడు గారిని కూడా కలవాలనుకుంటున్నా, ఆయనకి నా విజ్ఞాపన కూడా ఇవ్వాలనుకుంటున్నా, ఇస్తాను కూడా.
ఓకే.
దేనికి సంబంధించిందంటే ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో భక్తులకి ఈ సౌకర్యాలన్నీ కల్పిస్తూ కాలి మార్గాన వచ్చిన వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యతను ఆల్రెడీ దర్శనంలో ఇస్తున్నారు, అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తున్నారు. వసతి సౌకర్యాలు మెరుగుపరిచి రెండు వైపులా సరైన ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఎక్కడైనా క్రాస్ ఓవర్లు ఆ అటవీకి సంబంధించిన జంతువులు ఉంటే వాటికి అండర్ పాస్ లాంటిది ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది లేకుండా చేయడంతో పాటు మరీ కొంచెం సెన్సిటివ్ జోన్స్ అన్న దగ్గర ప్రకృతికి ఇబ్బంది లేకుండా అడవులు తగలబడకుండా, మనం చూసాం అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా అటవీ ప్రాంతాల్లో కొన్ని టపాకాయలు అంటించి మనం క్రూర జంతువులు అవి రాకుండా కూడా చేస్తాం.
ఓకే. అవును. అవును.
అలాంటి పద్ధతులను కూడా అవలంబించి సరైన రక్షణ పాదచారులుగా ఆ దైవ దర్శనానికి, ఆ ఏడుకొండల వాడి దర్శనానికి వచ్చే దానికి ఏర్పాటు చేయమని బిఆర్ నాయుడు గారిని కూడా నేను రిక్వెస్ట్ చేయడానికి విజ్ఞాపన రెడీ చేసుకున్నా, త్వరలో కలిసి ఇవ్వబోతున్నా.
ఓకే. అయితే సార్ ఇక్కడ ఈ గణాంకాలు ఉన్నాయి కదా, ఇన్ని గోవులు చనిపోయినాయని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డికి ఆ గణాంకాలు ఎవరు చెప్పుంటారంటారు? ఆయన ఏ విధంగా ఆ నెంబర్ని చెప్పారంటారు?
అంటే గణాంకాలు ఎవరు చెప్పుంటారంటే మామూలుగా ఏ విధంగా వీళ్ళు గణాంకాల్లో ఎక్స్పర్ట్స్, మీరు గమనించండి, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి.
ఇది తెలుసుకోకుండానే అజ్యూమ్ చేస్తారా
మీరు అంత తక్కువ అంచనా. 2 సార్లు ఆయన టీటీడీకి చైర్మన్గా ఉన్నారు.
సార్? అవును.
అంటే ఎంతమంది కర్రలు ఇవ్వాలి, ఎంతమంది కర్రలు ఇచ్చాం, ఎన్ని లోడ్లు వచ్చాయి, ఎంతమంది భక్తులను కాపాడడం అనేది జరిగింది. మరి ఇవన్నీ ఆయనకి నోటి మీద లెక్క ఉన్నప్పుడు ఎన్ని ఆవులు చనిపోయినా పెద్ద లెక్క ఏముంది?
ఓహో! సో ఇప్పుడు ఆ లెక్కలు లేవు.
కాబట్టి ఆ లెక్కలనే గొప్పగా ఆయన గుర్తుపెట్టుకున్నప్పుడు ఒక 4 10 ఎక్కువ చెప్తే చెప్పు ఉండొచ్చు, ఏమవుద్ది రాజకీయమే కదా వాడేద్దామని చెప్పి వాడు ఉండొచ్చు. కానీ ఇక్కడ భక్తి కనపడుతుందా, ఫక్తు రాజకీయం కనపడుతుందా? గుండెల మీద చేసుకొని కరుణాకర్ రెడ్డి గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఉన్నారా? వెంకటేశ్వర స్వామికి జరుగుతున్న అపచారాల గురించి గోశాల కాదు గోవధశాల అని చెప్పి ఏదైతే టైటిల్స్తోని పేపర్లో వచ్చేస్తున్నారో దీంట్లో మీకు భక్తి ఉందా రాజకీయం ఉందా అని అడగచ్చు.